పంటలు ఎండిపోయి రైతు దీనావస్థలో మరి గోసపడతా ఉన్నాడు. కొంతమంది అయితే పెట్టిన పెట్టుబడి రాక పొలాలు కౌలు తీసుకొని వ్యవసాయం చేసి అప్పుల పాలై ఆత్మహత్య శరణ్యమైనటువంటి పరిస్థితిలో మరి రైతు ఈరోజు మనకు కనపడతా ఉంది. దీనికి అంతటి కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అనాలోచితమైనటువంటి ఆలోచనలు, ఒక ప్రణాళిక లేనటువంటి నీటి విధానం. సరైన ప్రణాళిక లేకుండా నీటిని రైతులకు అందించలేక చివరి పొలాలను ఎండిపోయి మరి రైతులు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి గతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎన్నికల సందర్భంగా ఎన్నో వాగ్దానాలు చేసినారు. ముఖ్యంగా రైతుల కొరకు ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినారు. వర్షాకాలం పంటకి ఇవ్వాల, ఇప్పుడు యాసంగి పంటకైనా బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రైతు బంధు, మరి రైతుకు పెట్టుబడి కొరకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు రైతుకు ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వాల. అట్లాగే మరి రైతు బంధు విషయంలో 15,000 కాదు, ఉన్నటువంటి రైతులకు ఎవరికి కూడా ఇప్పటికీ 2.5 ఎకరాల వరకే ఇవ్వటం జరిగింది. మిగతా రైతులందరికీ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి రైతులకు బీమా చెల్లింపు విషయంలో కూడా ఇప్పటి వరకు స్పష్టత లేదు. మరి వెంటనే ఆ బీమా ప్రీమియం కిస్తుల్ని చెల్లించి మరి రైతును ఆదుకోవాలని చెప్పి కోరటం జరుగుతూ ఉంది. అట్లాగే మా ఆడబిడ్డల కొరకు ప్రతి ఇంటి ఆడబిడ్డకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు రూపాయి ఇవ్వలే. అంతేకాకుండా చదువుకున్న బిడ్డ ఉద్యోగం లేకున్నటువంటి వారికి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు రూపాయి ఇవ్వలే. ఇవే కాకుండా ఇంకా మా ఆడబిడ్డలకు మరి కళ్యాణ లక్ష్మి కొరకు కళ్యాణ లక్ష్మి డబ్బులతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పటి వరకు దానికి ఎటువంటి ఆలోచన లేదు. ఎక్కడ కూడా కళ్యాణ లక్ష్మి సరిగ్గా తీసుకునే పరిస్థితి కనపడతలేదు. తర్వాత సీఎంఆర్ఎఫ్ విషయం అయితే మరి ఎప్పుడు ఇస్తారో ఎక్కడ ఇస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఇట్లా ఈ ప్రభుత్వం దాదాపుగా 400 పైచిలుకు వాగ్దానాలు చేసింది. మరి దీంట్లో ఒక 2-3 తప్ప అవి కూడా సరైన పరిస్థితులు లేవు. ఏ వాగ్దానం కూడా పూర్తిగా నెరవేరిన పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. మరి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే మా BRS పార్టీ తరఫున, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల తరఫున వారందరికీ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏవైతే మీరు వాగ్దానాలు చేసిండ్రో మీ వాగ్దానాలని ముందు నెరవేర్చండి, ప్రజలను ఆదుకోండి. ముఖ్యంగా రైతుల్ని మరి వారు పడే బాధల నుండి వారిని తప్పించండి, వారికి మేలు చేయాలని చెప్పి వారికి ఏవైతే వాగ్దానాలు చేసినా అవన్నీ నెరవేర్చాలని చెప్పి వెంటనే వారికి అందరు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అట్లాగే బోనస్ కానీ, తర్వాత సాగునీరు కానీ ఇవన్నీ కూడా ఇవ్వాల్సినవి ఉన్నాయి. అవన్నీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా మరి ఇవన్నీ నెరవేర్చినట్టయితేనే మరి మీరు ప్రజల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ ప్రజలు, తెలంగాణ బిడ్డలందరూ మీ వాగ్దానాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు గుణపాఠం చెప్తారు తప్పకుండా. ఈ ఎన్నికల్లో మీరు ఆ గుణపాఠం ఏ విధంగా ఉంటుందో మీకు అనుభవంలోకి వస్తే కానీ తెలుస్తుంది. అందుకే ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మా ప్రజల తరఫున మీ వాగ్దానాన్ని నెరవేర్చండి, ఈ ప్రజలను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.